నమస్తే అండి అందరికీ, నేను మీ రాముని. కృతజ్ఞతలండి పేరు పేరున. ఎందుకంటే ఈ రోజుకి మన UB Telugu channel రెండు వందల మంది సబ్స్క్రైబర్లను దాటాము. ఎదిగిన మానవునిలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. మనము ఈ రెండు వందల ఆరు సబ్స్క్రైబర్లు దాటాము కనుక ఈ శుభ సందర్భంలో మీ అందరికీ కూడా పేరు పేరున UB Telugu channel హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, చేసుకోవాలనుకుంటున్న వారికి, భవిష్యత్తులో చేసుకోబోతున్న వారికి, అలాగే మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విమర్శకులకు కూడా అందరికీ కూడా మీ UB Telugu channel తరపున అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ ఆదర అభిమానాలు ఎల్లవేళలా ఉండాలని, సలహాలు సూచనలు ఏమైనా ఉంటే ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియ మన సబ్స్క్రైబర్లు, మన మిత్రులు, మన శ్రేయోభిలాషులు కొంతమంది అడుగుతున్నారు, అన్న యూబీ అంటే ఏంటి, దానికి ఏమన్నా అబ్రివేషన్ ఉందా అని చెప్పేసి కొంతమంది ఉత్సాహంగా అడగడం జరుగుతుంది. సో ఈ శుభ సందర్భంగా రెండు వందల మంది సబ్స్క్రైబర్లు దాటిన శుభ సందర్భంగా మీకు ఆ యూబీ అబ్రివేషన్ చెప్తాను. యూబీ అంటే ఏం లేదండి, ఉడతా భక్తి. యూబీ అంటే ఉడతా భక్తి. ఎందుకంటే అలనాడు రామాయణంలో రాముల వారు చేస్తున్న ధర్మ కార్యంలో ఉడత కూడా తన వంతు సాయంగా ఆ ధర్మ కార్యంలో చిన్న చిన్న ఇసుక రేణువులు తెచ్చి ఆ వారధిలో, రామవారధిలో వేయడం జరిగింది. సో దాన్ని మనము స్ఫూర్తిగా, ఇన్స్పిరేషన్గా తీసుకొని యూబీ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఉడతా భక్తి మనం కూడా సమాజంలో మనకు తెలిసిన విషయాలు, మంచి విషయాలు సమాజ శ్రేయస్సుకు, అభివృద్ధికి ఉపయోగపడేది, అందరికీ అవసరమైన విషయాలు అందించాలని చెప్పేసి ఏ పార్టీకి కూడా కొమ్ము కాయకుండా, వ్యక్తిగత స్వలాభం చూసుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం, సమాజం కోసం మనవంతుగా ఉడతా భక్తిగా ఏదో ఒక సహాయం తోచిన విధంగా చేయాలనే ఒక ఉద్దేశంతో యూబీ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి రెండు వందల సబ్స్క్రైబర్లు అయ్యారు. నిజంగా అందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు. మీ ఆదర అభిమానాలు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.